అగ్నిపర్వతాలు మాదిరి ప్రశ్నలు. అగ్నిపర్వత బిలంలో నీరు చేరితే వాటిని జ్వాలాబిల సరస్సులు అంటారు. భూగర్భం లోతుకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత పీడనాలు పెరుగుతాయి. భూగర్భం లోతుకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత పీడనాలు పెరుగుతాయి. కేంద్రీయ ఉద్భేదనం వల్ల ఏర్పడే అగ్నిపర్వతాలు ఏ ఆకారంలో ఉంటాయి? శంఖు ఆకారంలో. కేంద్రీయ ఉద్భేదనం వల్ల ఏర్పడే అగ్నిపర్వతాలు శంఖు ఆకారంలో ఉంటాయి. భూమి ఉపరితలానికి దిగువగా ఏర్పడిన శిలాద్రవం మ్యాగ్మా. భూమి ఉపరితలానికి దిగువగా ఏర్పడిన శిలాద్రవం మ్యాగ్మా. లావా పీఠభూములు, లావా మైదానాలు దేని వల్ల ఏర్పడతాయి? భ్రంశోద్భేదనం వల్ల లావా పీఠభూములు, లావా మైదానాలు ఏర్పడతాయి. భూమి ఉపరితలాన్ని చేరిన లావా అనగా శిలాద్రవం ఘనీభవించగా ఏర్పడిన శిలలు అగ్నిశిలలు. భ్రంశోద్భేదనం వల్ల ఏర్పడిన భూస్వరూపాలకు ఉదాహరణలు. స్నేక్ నదీలోయ కొలంబియా పీఠభూమి, భారత్లోని దక్కన్ పీఠభూములు భ్రంశోద్భేదనం వల్ల ఏర్పడిన భూస్వరూపాలకు ఉదాహరణలు. భూకేంద్రం వద్ద ఉష్ణోగ్రత సుమారుగా 6000 డిగ్రీ సెంటీగ్రేడ్ అనేది భూకేంద్రం వద్ద ఉష్ణోగ్రత సుమారుగా ఉంటుంది. తరచుగా ఉద్భేదనం చెందే అగ్నిపర్వతాలు. క్రియాశీల అగ్నిపర్వతాలు అనేవి తరచుగా ఉద్భేదనం చెందే అగ్నిపర్వతాలు. శిలాద్రవ జలాశయాలు ఎలా ఏర్పడతాయి? అధిక ఉష్ణోగ్రతలకు భూమి లోపలి శిలలు కరగటం వల్ల శిలాద్రవ జలాశయాలు ఏర్పడతాయి.
భూపటలంలోని ఓ భ్రంశ రేఖ వెంట ఉన్న అనేక రంధ్రాల నుంచి అతిపెద్ద పరిమాణంలో లావా విడుదలయ్యే ఉద్భేదనం భ్రంశోద్భేదనం. భూమి ఉపరితలాన్ని చేరిన శిలాద్రవం లావా భూ ఉపరితలాన్ని చేరిన శిలాద్రవం. క్రియాశీల అగ్నిపర్వతాలకు ఉదాహరణ. క్రియాశీల అగ్నిపర్వతాలకు ఉదాహరణలు ఇటలీలోని వెసూవియస్, ఇండోనేషియాలోని క్రాకటోవా, హవాయి ద్వీపాల్లోని మానలోవా, అండమాన్లోని బారెన్ ద్వీపము. నిద్రాణ అగ్నిపర్వతాలకు ఉదాహరణలు జపాన్లోని ఫ్యూజియామా, హవాయిలోని హేలియాకోలా. శిలాద్రవం ఏర్పడిన ప్రదేశం నుంచి భూమి ఉపరితలాన్ని చేరే మార్గం వెంట ఘనీభవించే ప్రక్రియ అగ్నిపర్వత క్రియ. చారిత్రక యుగములో ఇంతవరకు ఉద్భేదనం చెందని అగ్నిపర్వతాలు విలుప్త అగ్నిపర్వతాలు. అగ్నిపర్వతం అంటే భూపటలంలోని ఓ రంధ్రం. ప్రపంచంలోని అగ్నిపర్వతాల్లో పసిఫిక్ మహాసముద్రం చుట్టూ ఒక మేఖలలాగా ఏర్పడి ఉన్న పర్వతాల శాతం ఎంత? 80%. భూపటలంలో రంధ్రము ద్వారా శిలాశకలాలు అనగా లావా, ధూళి, భంశం, భస్మం, పొగ, నీటి ఆవిరి, carbon dioxide, hydrogen sulphide, sulphur dioxide, ammonium chloride వంటి వాయువులు బయటకు విడుదలయ్యే ప్రక్రియ అగ్నిపర్వత ఉద్భేదనం అంటారు. పసిఫిక్ మహాసముద్రం చుట్టూ ఏర్పడిన అగ్నిపర్వత మేఖలను ఏమని పిలుస్తారు? పసిఫిక్ పరివేష్టిత మేఖల లేదా పసిఫిక్ అగ్నివలయం. భూమి ఉపరితలంపై ఒకే రంధ్రం వద్ద జరిగే ఉద్భేదనం కేంద్రీయ ఉద్భేదనం. పడమర నుంచి తూర్పునకు మధ్యధరా సముద్రం, హిందూ మహాసముద్రాల మీదుగా పసిఫిక్ పరివేష్టిత మేఖల వరకు విస్తరించి ఉన్న అగ్నిపర్వత మేఖల ఏంటి? ప్రపంచ మధ్య పర్వత మేఖల.
శంకు ఆకారపు అగ్నిపర్వతాలకు మంచి ఉదాహరణలు. సిసిలీలోని ఎట్నా, ఈక్వెడార్లోని కోటోపాక్సి, ఇటలీలోని వెసూవియస్, జపాన్లోని ఫ్యూజియామా, అండమాన్ ద్వీపాల్లోని బారెన్ ద్వీపం ఇవి శంకు ఆకారపు అగ్నిపర్వతాలకు మంచి ఉదాహరణలు. ప్రపంచ మధ్య పర్వత మేఖలలో ప్రసిద్ధి చెందిన అగ్నిపర్వతాలు ఎట్నా, స్ట్రంబోలి. శంఖు ఆకారం అగ్నిపర్వతాల శిఖరాల వద్ద ఏర్పడే గరాటు ఆకారపు గుంటలు. అగ్నిపర్వత బిలాలు లేదా జ్వాలా బిలాలు. స్ట్రంబోలి అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? మధ్యధరా సముద్రంలో సిసిలీకి ఈశాన్యముగా ఉన్న ద్వీపం. కోటోపాక్సి అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? ఈక్వెడార్. చారిత్రక యుగములో ఉద్భేదనం చెంది ఆధునిక యుగంలో ఉద్భేదనం చెందని అగ్నిపర్వతాలు నిద్రాణ అగ్నిపర్వతాలు. భారతదేశంలోని క్రియాశీల అగ్నిపర్వతానికి ఉదాహరణ బారెన్ ద్వీపం. విలుప్త అగ్నిపర్వతాలకు ఉదాహరణలు నార్కొండం మరియు కిలిమంజారో. చెడ్డ ఉష్ణవాహకాలు శిలలు. ప్రారంభంలో విలుప్త అగ్నిపర్వతాలుగా గుర్తింపు పొంది తర్వాత కాలంలో క్రియాశీల అగ్నిపర్వతాలుగా మార్పు చెందిన వాటికి ఉదాహరణలు ఇటలీలోని వెసూవియస్, ఇండోనేషియాలోని Krakatoa. Radium, uranium, thorium, plutonium వంటి ఖనిజాలు ఎక్కడ ఉన్నప్పుడు అవి విడుదల చేసిన ఉష్ణానికి శిలలు కరుగుతాయి? భూమి లోపలి పొరల్లో. నార్కొండం అనే అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? హిందూ మహాసముద్రంలో అండమాన్ ద్వీపాలకు ఈశాన్యంగా. విలుప్త అగ్నిపర్వతమైన కిలిమంజారో అగ్నిపర్వతం ఏ మేఖలో ఉంది? ఆఫ్రికా పగలు లోయ మేఖల.
అగ్నిపర్వతాల ఉద్భేదనం వల్ల కలిగే లాభాలు ఏమిటి? లోతైన ఖనిజాలు భూమి ఉపరితలంకి దగ్గరగా వస్తాయి. సారవంతమైన నేలలు ఏర్పడతాయి. అధిక జనసాంద్రతకు నిలయాలు. ఉదాహరణకు జావా, దక్కన్ పీఠభూమి. పసిఫిక్ పరివేష్టిత మేఖలలో ప్రసిద్ధి చెందిన అగ్నిపర్వతాలు ఫ్యూజియామా, కోటోపాక్సి, మోయెస్. కిలిమంజారో అగ్నిపర్వతాలు ఎక్కడ ఉన్నాయి? టాంజానియా. అగ్నిపర్వతాల ఉద్భేదనం వల్ల ఏర్పడే ప్రధాన నష్టం ధన మరియు ప్రాణ నష్టం. మోయోన్ అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? ఫిలిప్పీన్స్ ద్వీపాలు.